మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ ను సన్ గ్రూప్ యాజమాని కుమార్తె కావ్య మారన్ పెళ్లి చేసుకోబోతుందన్న పుకార్లు మళ్లీ జోరుగా వినిపిస్తున్నాయి. ఎందుకంటే న్యూయార్క్ లో ఇద్దరు కలిసి కనిపించిన వీడియో వైరల్ అయింది. ఈ విషయం గురించి పూర్తి వివరాలేంటో చూద్దాం. ప్రముఖ సంగీత దర్శకుడు అనిరుద్ రవిచంద్రన్ పెళ్లి వార్తలు మళ్లీ హాట్ టాపిక్ గా మారాయి. సన్ రైజర్స్ హైదరాబాద్ యాజమాని కావ్య మారన్తో ఆయన పెళ్లి ఖరారైందన్న పుకార్లు గతంలోనే వచ్చాయి. ఆ సమయంలో అనిరుద్ స్వయంగా ఖండించారు. కానీ ఇప్పుడు న్యూయార్క్లో ఓ యూకే యూట్యూబర్ వ్లాగ్లో అనిరుద్ కావ్య జంటగా కనిపించడంతో పుకార్లు మళ్లీ రెచ్చిపోయాయి. ఇద్దరు కలిసి ట్రిప్కు వెళ్లినట్లు నెటిజన్లు భావిస్తున్నారు. దీంతో అనిరుద్ త్వరలో కళానిధి మారన్కు అల్లుడు కాబోతున్నాడన్న చర్చ జోరుగా సాగుతోంది. ప్రస్తుతం ఇద్దరు సింగిల్ గానే ఉన్నారు. కెరీర్లో బిజీగా ఉన్న ఈ జంట నుంచి అధికారిక ప్రకటన ఎప్పుడు వస్తుందా అనేది ఆసక్తికరంగా మారింది. తెలుగు సినీ అభిమానులకు ఎప్పటికీ మర్చిపోలేని గ్లామర్ బ్యూటీ శ్రియా శరణ్. ఒకప్పటి టాప్ హీరోలతో జోడి కట్టిన ఈ అందాల భామ తర్వాత పెళ్లి చేసుకుని తల్లి అయినా గ్లామర్ మాత్రం తగ్గలేదు. 43 ఏళ్ల వయసులోనూ ఐటమ్ సాంగ్లతో సోషల్ మీడియాను షేక్ చేస్తోంది. ఈ విషయం గురించి పూర్తి వివరాలేంటో చూద్దాం. చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున లాంటి స్టార్ హీరోల సరసన ఒకప్పుడు హీరోయిన్ గా రాణించిన శ్రియా శరణ్ కు ఇప్పుడు 43 ఏళ్లు నిండాయి. 2018లో రష్యన్ వ్యాపారవేత్త ఆండ్రూ కొచ్చివ్ను పెళ్లాడి ఓ కూతురు కూడా కలిగింది. కానీ సినిమా రంగానికి దూరం కాలేదు. ఇటీవల మిరాయిలో తల్లి పాత్రలో నటించి మెప్పించింది. ఇప్పుడు తమిళ చిత్రం నాన్ వైలెన్స్ లో కనకం ఐటెం సాంగ్ లో అదిరిపోయే డాన్స్, గ్లామర్ షోతో అదరహో అనిపిస్తుంది. ఈ ఏడాది సూర్య రెట్రోలో చేసిన ఐటెం సాంగ్ పెద్దగా వైరల్ కాకపోయినా ఈ కొత్త పాట మాత్రం నెట్టింటా ట్రెండింగ్ అవుతోంది. 43 ఏళ్ల వయసులోనూ ఇంత ఫిట్నెస్, అందం నిర్వహించడం సామాన్యం కాదని అభిమానులు పొగడ్తలతో ముంచెత్తుతున్నారు.
வீரம் வெங்காயம் என்னாண்ட வீணு வெளிச்சம் குறைஞ்சாக்கா எல்லாம்.
తెలుగు, తమిళ్, మలయాళ సినీ పరిశ్రమలో ఒకప్పుడు టాప్ హీరోయిన్ అమలాపాల్ వివాదాలు, విడాకుల తర్వాత రెండో పెళ్లి చేసుకుని తల్లి అయింది. ఇప్పుడు మళ్లీ సినిమాల్లోకి రీ ఎంట్రీకి సిద్ధమవుతోంది. ఆమె ఫిట్నెస్ ఫోటోలు వైరల్ అవుతున్నాయి.
మైనాతో స్టార్డమ్ సాధించిన అమలాపాల్ విక్రమ్, దైవ తిరుమగల్, విజయ్ తలైవా, తెలుగులో ఇద్దరమ్మాయిలతో, నాయక్ వంటి సినిమాలతో బహుభాషా నటిగా గుర్తింపు పొందింది. 2014లో దర్శకుడు ఏఎల్ విజయ్తో పెళ్లి చేసుకున్న కొన్నాళ్లకే విడాకులు తీసుకుంది. ఆ తర్వాత నిర్మాతగా కూడా మలయాళంలో ఒక చిత్రం తీసింది. ఇప్పుడు ముంబైకి చెందిన జగత్ దేశాయ్ను రెండో పెళ్లి చేసుకుని కుమారుడికి తల్లి అయింది. దాదాపు 4 ఏళ్లుగా సినిమాలకు దూరంగా ఉన్న ఈ బ్యూటీ మళ్లీ రీఎంట్రీకి సిద్ధమవుతోంది. కేరళ ఆయుర్వేద చికిత్సలు, కఠిన వర్కౌట్స్తో శరీరాన్ని మళ్లీ ఆకర్షణీయంగా తీర్చిదిద్దుకుంటోంది. ఆ ఫోటోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ కథలు వింటున్నట్లు సంకేతాలిస్తోంది. సినీ వర్గాలు ఆమె సెకండ్ ఇన్నింగ్స్ ఖాయమని అంటున్నాయి.